మనము అల్లాహ్తో ఈ విధంగా కూడా మొరపెట్టుకోవచ్చు, ఈ విధంగా కూడా దువా చేసుకోవచ్చు. చాలా దీనంగా అల్లాహ్ ముందు మోకరిల్లి, ఓ అల్లాహ్, మాకు సన్మార్గం చూపిన తర్వాత మా యొక్క హృదయాలను వక్ర మార్గంలోనికి వెళ్లకుండా కాపాడు అని చెప్పి, ఇంకా ఓ అల్లాహ్, మాపై నీ యొక్క కారుణ్యాన్ని కురిపించు, నువ్వు గొప్పగా కారుణ్యాన్ని కురిపించేవాడవు అని చెప్పి మనం అల్లాహ్తో మొరపెట్టుకుంటూ ఉండాలి ఈ విధంగా కూడా. ఇంకా అల్లాహ్ సుబ్హానహు వ తఆలాను మనము పొగుడుతూ కొనియాడుతూ దువా చేయవచ్చు. దీని తర్వాతి ఆయతులోనే చెప్పబడింది, నిశ్చయంగా నీవే మానవులందరినీ నిస్సందేహంగా ఆ రాబోయే ఆ రోజు అంటే ప్రళయ దినం రోజు సమావేశపరుస్తావు. నిశ్చయంగా అల్లాహ్ చేసినటువంటి వాగ్దానాన్ని భంగం పరచడు, భంగం చెయ్యడు అనేటటువంటి విషయం ఇక్కడ చెప్పబడుతుంది. కాబట్టి మనము దువా చేస్తూ ఈ విధంగా అల్లాహ్ను కూడా మనం కొనియాడుతూ ఉండాలి, అల్లాహ్ యొక్క గొప్పతనాన్ని కొనియాడుతూ ఉండాలి. ఈ విధంగా మనం దువా చేయవచ్చు. ఇలాగ ఖురాన్లో రకరకాలుగా దువాలు ఉన్నాయమ్మా మనం చేసుకోవడానికి.
మరి ఈ ఆయతులు ఖురాన్లో మనకి ఎక్కడ కనిపిస్తాయి?
ఈ విషయాలు మనకు ఖురాన్ గ్రంథంలో సూరే ఆలే ఇమ్రాన్ 3వ సూరా ఆయత్ నంబర్ 8, 9 ఈ రెండు ఆయతుల్లో ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి విషయాలు ఉన్నాయి. ఇదే విధంగా అనేక చోట్ల అనేక రకాల దువాలు మనకు అల్లాహ్తో మొరపెట్టుకునే విధానాలు మనకు ఖురాన్ హదీసులో కనిపిస్తూ ఉంటాయి. అయితే వాటిని మనము ఎల్లప్పుడూ కూడాను స్తుతిస్తూ ఉండాలి.